అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. జనవరి 24వ తేదీ శనివారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, శుక్లపక్షం, మాఘమాసం, శిశిర ఋతువు, శనివారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభాశుభ సమయాలు, శుభముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను తెలుసుకుందాం. సూర్యోదయం ఉదయం 6:50, సూర్యాస్తమయం సాయంత్రం 6:05, చంద్రోదయం ఉదయం 10:31, చంద్రాస్తమయం రాత్రి 11:20. ఈరోజు తిథి షష్ఠి రాత్రి 12:40 వరకు ఉంటుంది. తదుపరి సప్తమి ప్రారంభమవుతుంది. నక్షత్రం ఉత్తరాభాద్ర మధ్యాహ్నం 2:15 వరకు ఉంటుంది. యోగం శివము మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. కరణం కౌలవ మధ్యాహ్నం 1:16 వరకు ఉంటుంది. తదుపరి తైతుల రాత్రి 12:40 వరకు ఉంటుంది. ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు ఉంటుంది. యమగండకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు ఉంటుంది. గుళికాకాలం ఉదయం 8:17 నుండి 9:40 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6:30 నుండి 7:36 వరకు ఉంటుంది. వర్జము రాత్రి 1:55 నుండి 3:28 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:17 నుండి 1 గంట వరకు ఉంటుంది. అమృతకాలం ఉదయం 9:30 నుండి 11:05 వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 5:36 నుండి 6:24 వరకు ఉంటుంది. ఈ రోజు నుండి శ్రావణ కార్తె ప్రారంభమవుతుంది. ఇక శుభముహూర్తాలు ఈరోజు చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. నేటి మంచి మాట: తృప్తి అనేది ప్రతి మనిషికి చాలా అవసరం. నాకు లేదు అని బాధపడే కన్నా ఇది లేని వారు ఈ భూమి మీద చాలామంది ఉన్నారు అని తెలుసుకొని ఉన్నదానితో తృప్తి చెందడం చాలా ఉత్తమం. డైలీ పంచాంగం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.